అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. గుడివాడలో తీవ్ర ఉద్రిక్తత, టెన్షన్లో కొడాలి నాని అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గుడివాడలో తీవ్ర ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. వివరాలు చూస్తే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన, వైకాపా కార్యకర్తలు బాహాబాహికి దిగారు. ఎన్టీఆర్కు నివాళులు అర్పించేందుకు వస్తున్న తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలు, నాయకులపై వైకాపా పార్టీ కార్యకర్తలు కవ్వింపు చర్యలకు దిగారని చెప్తున్నారు. రెండు పార్టీల కార్యకర్తలు పరస్పరం సవాళ్లు విసురుకున్నారు. ఈ సందర్భంగా తోపులాట జరిగింది. గుడివాడ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము కిందపడి స్వల్పంగా గాయపడ్డారు. పోలీసుల జోక్యంతో కొంతసేపటికి ఉద్రిక్తత సద్దుమణిగింది. అసలు ఏం జరిగింది అని చూసుకున్నట్టయితే, ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో ర్యాలీ నిర్వహణకు పోలీసులు అనుమతి కోరారు. ఉదయం 11:30 గంటలకు పోలీసులు వారికి సమయం ఇచ్చారు. అయితే అదే సమయంలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే కొడాలి నాని ఆధ్వర్యంలో నివాళులు అర్పించేందుకు ఆ పార్టీ నేతలు కూడా బయలుదేరారు. ఈ క్రమంలో టీడీపీ, జనసేన, వైకాపా కార్యకర్తలు పరస్పరం ఎదురుపడ్డారు. కొడాలి నాని సమక్షంలోనే వైకాపా కార్యకర్తలు కవ్వింపు చర్యలకైతే దిగారని చెప్తున్నారు. దీంతో తోపులాట జరిగింది. కొంతసేపటి తర్వాత అక్కడి నుంచి ఎమ్మెల్యే వెనుదిరిగి వెళ్లిపోవడంతో ఇరు వర్గాలు శాంతించాయి. అనంతరం తెలుగుదేశం పార్టీ నేతలు ఎన్టీఆర్ విగ్రహం వద్దకు వెళ్లి నివాళులైతే అర్పించారు. నిజానికి ఇక్కడ జరిగింది ఏంటి అని అయితే కనుక, అంతకుముందు పోలీసులు తెలుగుదేశం పార్టీ ర్యాలీని అయితే కనుక అరగంట సేపు అడ్డుకున్నారని చెప్తున్నారు. పోలీసులతో వాదనకు దిగి తమకు అనుమతి ఇచ్చిన సమయంలోనే ర్యాలీ నిర్వహిస్తామని ఆ పార్టీ నాయకులు పట్టుపట్టారు. కొడాలి నానికి అనుమతి ఇచ్చి తమను ఎందుకు అడ్డుకుంటున్నారని టీడీపీ, జనసేన నేతలు పోలీసులను నిలదీశారు. ఆ వైఖరిని నిరసిస్తూ వెనిగండ్ల రాము రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్కు నివాళులు అర్పించి తీరుతామని తేల్చి చెప్పారు. ఎన్నికల కోసం కొడాలి నాని పన్నే కుయుక్తులను ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను తిట్టిన కొడాలి నానికి ఆయన పేరు తలచే అర్హత కూడా లేదన్నారు. యూట్యూబ్లో వ్యూస్ కోసం పాకులాడే వ్యక్తిగా నాని మారారని, గుడివాడలో వైసీపీ పని అయిపోయిందని, సాయంత్రం నిర్వహించే రా కదలిరా సభకు పోలీసులు అడ్డంకులు సృష్టించడం తగదన్నారు. ఈ ప్రభుత్వం మరో 2 నెలలు మాత్రమే ఉంటుందని గుర్తించి పోలీసులు పనిచేయాలని చెప్పారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా సభను విజయవంతం చేసి తీరుతామని రాము చెప్పారు. రా రా కదలిరా సభ ఏర్పాట్లలో ఉన్న తమ కార్యకర్తలపై దాడి చేసి అడ్డుకోవాలనే కుట్రతో వైసీపీ కవ్వింపు చర్యలకు దిగుతోందని తెలుగుదేశం పార్టీ నాయకులైతే కనుక ఆరోపించారు.